యూట్యూబ్లో చాలా వరకు కుకింగ్ పేజెస్ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ లేడీసే ఉన్నారు.
వాళ్ళు
ఏమన్నా పీజీ డిగ్రీ చేసి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు కుకింగ్ లో అంటే అలా ఏం లేదు.
కానీ
ఇలా చేస్తే బాగుంటది, అలా చేస్తే బాగుంటది, ఇదే వేయాలి, అది అస్సలు వేయకూడదు, అస్సలు వాడకూడదు అని చెప్తూ ఉంటారు.
ఎవరు అని స్పెషల్గా చెప్పలేను, కానీ వాళ్ళ
ఆల్మోస్ట్ అందరు అలాగే ఉంటారు. ఛానల్కి అలాంటి వీడియోస్ ఎక్కువ పుష్ ఉంది కాబట్టి అలాంటి వీడియోస్ రెగ్యులర్ గా చేస్తూ ఉంటారు. అది పుష్ అవుతే ఇంకో కంటెంట్ చేస్తారు అంతే కదా.
అందులో
మరి హైలైట్ ఏంటంటే నా కింద కామెంట్స్ లో ఇది ఎందుకు వేసారు, అదెందుకు వేయలేదు, ఇది వేస్తే ఏమవుతుంది, ఇది వేయకపోతే ఏమవుతుంది అని వీళ్ళ క్వశ్చన్స్ కూడా.
మనం ఆ రెండిట్లో
ఏ కేటగిరీకి అసలు సంబంధమే లేదు.
మనం
చెప్పే రకము కాదు, అడిగే రకము కాదు. మనకు నచ్చింది నచ్చినట్టు చేయడమే అని కాదు.
ఫాలో అవ్వను
కానీ ఆల్మోస్ట్ నేను ఫాలో అయ్యే వాళ్ళందరూ లేడీస్, అది కూడా ఫ్యామిలీ ఉన్న వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళని ఫాలో అవుతాను. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు వాళ్ళు ఎక్కువ కుకింగ్ ప్రిఫరెన్స్ ఇస్తారంటే ఇంట్లో ఎలాగో చేయాలి కాబట్టి చేసింది మీకు చూపించేస్తున్నారు.
ఇప్పుడు ఇందులో
ఇందులో నెగిటివ్ అయితే ఏం లేదు, ఎందుకంటే స్పెషల్ గా కంటెంట్ క్రియేట్ అంటే టైం టేకింగ్ ఎక్కువ పెట్టాలి. ఇంట్లో ఫ్యామిలీ పిల్లల్ని చూసుకుంటూ మళ్ళీ స్పెషల్ కంటెంట్ అంటే కాదు కదా. సో ఉన్న దాంట్లోనే మీకు వీడియోకి అంటే కుకింగ్ అయితే సింపుల్ అనేసి చేస్తున్నారు నా ఫీలింగ్. మరి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏమో మరి.
సరేలేండి, వదిలేసి
ప్రస్తుతం మన వీడియో కంటెంట్ ఏంటంటేనా, పిల్లలు బాగా బొజ్జు నిండాకు తినేసి బొజ్జున్నారు.
ఆఫ్టర్నూన్
త్వర త్వరగా నా పని క్లియర్ చేసుకుని ఇంకొద్దిగా టైం ఉంది కదా పిల్లలు లేవడానికి అని చెప్పేసి వాళ్ళ కోసం కేక్ ప్రిపేర్ చేస్తా. ఇది కేక్ అంటారు, ఇంకేమంటారు, బ్రెడ్ అంటారు, ఇంకా మీ చేయడానికే సుమారు నాలుగైదు వీడియోలు చూసి తీసుకున్నా.
ఇది ఇష్టం.
అన్ని ఒక్కరు చెప్పిన ప్రాసెస్ అంటే కాదు, ఒక్కో స్టెప్ ఒక్కో ఛానల్లో ప్రాసెస్ అనమాట. లాస్ట్ మనకు నచ్చింది వచ్చేసింది.
బయట కొనాలి
అంటే బడ్జెట్ పెట్టలేక కాదు, అది ఎలా ఉంటుందో అనేసి డౌట్ అనమాట.
రిస్క్
చేసి కొని తెచ్చి పెట్టి పిల్లల ఆరోగ్యంతో మనం ఆడుకోలేం కదా, అలా అనేసి ఇలా హోమే ట్రై చేశాను అంతే.
అంతా బాగానే ఉంది.
కానీ స్వీట్నెస్ తగ్గింది, ఎందుకంటే మా పిల్లలు స్వీట్ ఎక్కువ తినరు.